Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మేషరాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఉద్యోగ విషయంలో కూడా అనుకున్నట్టుగానే ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు అనుకున్న పనులు కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు రేపు జరగబోయేటువంటి పని కానీ లేదా వ్యాపారం గురించి కానీ వారి యొక్క ఆలోచనల గురించి బయట నలుగురితో చెప్పుకోకూడదు. అలా చెప్పుకున్నట్లయితే ఆ పని మీకు ఆ రోజే ఆగిపోతుంది. అది డబ్బు విషయం కావచ్చు, వృత్తి విషయం కావచ్చు, ఏదైనా సరే మీరు పని అయిన తర్వాతే చెప్పుకోండి, కానీ పనికి ముందు చెప్పుకుంటే ఈ మార్చి నెలలో ఈ రాశి వారికి చాలా ఇబ్బందులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి ఆరోగ్య విషయంలో కూడా అంతగా అనుకూలించకపోవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా వీరు మార్చి నెలలో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం అనేది చేసుకోవడం మంచిది. అయితే ఇదే విధంగా మేషరాశి వారికి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వివాహం అయినటువంటి వారికి కొన్ని భార్యాభర్తల మధ్య సమస్యలు, విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు చాలా జాగ్రత్తగా సర్దుకొని పోవడం వల్ల వీరి కాపురాలు నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిన్న తప్పుడు నిర్ణయం వల్ల మీ జీవితాలు పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ మార్చి నెలలో చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అలాగే సంతానం లేనటువంటి వారికి కూడా ఈ మార్చి నెలలో శివయ్యకి 5 సార్లు అభిషేకం చేయడం వల్ల ఖచ్చితంగా సంతానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇట్లాగే ఎన్నో సంవత్సరాల నుంచి వివాహం కుదరకపోవటం, దగ్గర దాకా వచ్చిన సంబంధాలు వెళ్ళిపోవడం లాంటి వాళ్ళకు కూడా ఈ నెలలో ఖచ్చితంగా వివాహ అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరికి మార్చి నెల బాగా కలిసి వస్తుంది. గట్టి ప్రయత్నాలు చేయండి. స్త్రీలు కానీ పురుషులు కానీ ఏదైనా దోషాలు ఉన్నట్లయితే వాటిని పరిశీలించుకొని నిర్మూలించుకొని వాటి ప్రయత్నాల్లో ముందుకెళ్ళండి, మీకు చాలా బాగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ నెలలో పరీక్షలు కూడా ఉన్నాయి. మేషరాశి వారికి పరీక్షలు చాలా అనుకూలంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండి వారు చదివింది గుర్తుండి ఖచ్చితంగా వాళ్ళు ఎగ్జామ్లో కూడా మంచి ఫలితాలని చూస్తారు. వాళ్ళకు కూడా చాలా బాగానే ఉంది. అలాగే ప్రేమించినటువంటి వారికి వారిద్దరిలో మధ్యలో కొన్ని గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. చిన్న విషయానికే వారు విడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మీకు ఈ నెల చాలా అనుకూలంగా బాగుంటుంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడాను కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఎంతో జాగ్రత్తగా మీరు ఈ నెల ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.